విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గతం ఒక చెల్లని చెక్కు, భవిష్యత్తు ప్రామిసరీ నోటు, ప్రస్తుతమే చేతిలో నగదు. నూతన సంవత్సరం వచ్చింది, నూతన నిర్ణయాలు చాలా తీసుకున్నాం. జనవరి చివరికి వచ్చే నాటికి జనవరి 1వ తారీఖున చేసిన మాటలు మాయమైపోయాయి, బాసలు అబాసుపాలు అయిపోయాయి, తీసుకున్న నిర్ణయాలు నీరసపడ్డాయి. అనుకున్న ఆశయాల కోసం చేసేటటువంటి ప్రయత్నం రోజు రోజుకు వెనుకడుగు వేస్తూ పోతుంది. ఈ తరుణంలో మనం ఆలోచించాల్సినటువంటి విధానాలను, మార్చుకోవలసినటువంటి పద్ధతుల గురించి ఒక్కసారి విశ్లేషించుకోవాలి. వెళుతూ వెళుతూ 2022 ఏం చెప్పిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. గత సంవత్సరంలో సాధించిన విజయాలన్నీ, ఓడిన ఓటములెన్ని, గెలిచిన గెలుపులెన్ని, నేర్చుకున్న పాఠాలెన్ని, నేర్వాల్సిన పాఠాలెన్ని అంటూ ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ వెళ్ళింది. నేను నీకు విజేతగా ఉన్నానా, పరాజితగా ఉన్నానా అనే ఒక ప్రశ్న, బలమైన ప్రశ్నను నీ ముందు వదిలి మరీ వెళ్ళింది. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, కాలం ప్రతి ఒక్కరికి ఒకే రకమైన అవకాశాలను ఇస్తూ ఉంటుంది. దాన్ని నువ్వు ఎలా చూస్తావనేదే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు బద్ధకస్తుడికి అప్పుడే తెల్లారిందా అనేటటువంటి బాధతో లేచే అవకాశాన్ని ఇస్తాడు. అదే ఉదయిస్తున్న సూర్యుడు కార్య సాధకుడకు అప్పుడే తెల్లారింది, కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడు నాకు మరో 24 అద్భుతమైన గంటలు ఇచ్చాడు. నేను గెలవటానికి, నేర్చుకోవటానికి, నా జీవితాన్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మార్చుకోవటానికి, ఎంతోమంది జీవితాలకు నేను వెలుగునివ్వటానికి మరో అద్భుతమైన రోజు నాకు దక్కింది అనే ఆనందంలో, ఉరకలు వేసే ఉత్సాహంలో వాడు తన జీవితాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు ఉదయించడం ఒకటే, కానీ బద్ధకస్తుడు బాధపడుతూ నిద్రలేస్తాడు. కార్య సాధకుడు ఉరిమే ఉత్సాహంతో తన జీవితాన్ని మార్చుకోవటానికి నిద్రలేస్తాడు. మరి ఇద్దరి జాబితాల్లో మనం ఎక్కడున్నాం అని మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. ఈ సందర్భంగా మన ఆలోచన సరళిని మార్చుకోవటానికి ఈ నూతన సంవత్సరంలో, ఈ జనవరిలో మనం జీవితాన్ని సమస్యగా కాదు, సాహసంగా భావిందాం.
Yes, life is not a problem, it is adventure. ఈ ఆలోచన సరళి ఎప్పుడైతే నీకు వచ్చిందో నీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. మనం ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు సమస్యగా ప్రారంభించకండి, సాహసంగా ప్రారంభించండి. నువ్వు ఒక పరీక్ష రాయబోతున్నావు, రాయబోతున్నటువంటి పరీక్ష గురించి అది సమస్యగా భావిస్తే దానిలో ప్రతి సబ్జెక్టు ఒక అవరోధంగా భావిస్తావు, బాధతో చదవటం మొదలు పెడతావు, చాలా ఇబ్బందికరంగా, ఆందోళనకరంగా, చిరాకుగా పుస్తకాలు తీస్తావు. అలా కాకుండా అది ఒక సాహసంగా భావిస్తే, అడ్వెంచర్గా నువ్వు భావిస్తే ఆ పుస్తకాలు తీసేటప్పుడు ఆనందం వస్తుంది, ఉత్సాహం వస్తుంది, సాధించాలి అనేటటువంటి తపన వస్తుంది, ఎలాగైనా సాధించగలను అనేటటువంటి నమ్మకం వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. చిన్నప్పుడు మీరు సైకిల్ నేర్చుకున్నారు. సైకిల్ ఎలా నేర్చుకున్నారండి? బాధతో నేర్చుకున్నారా? భయంతో నేర్చుకున్నారా? ఆందోళనతో నేర్చుకున్నారా? లేదా ఉత్సాహంతో నేర్చుకున్నారా? ఆనందంతో నేర్చుకున్నారా? మీ అందరికీ సైకిల్ అనేటటువంటిది సమస్య కాదు. సైకిల్ నేర్చుకోవడం అనేది అడ్వెంచర్, సాహసం. అందువలన మీరు నాన్న ఉదయం 9 గంటలకు బయటకు వెళ్ళిపోతాడంటే ఉదయం 8 గంటలకే ఆ సైకిల్ పట్టుకుని జాగ్రత్తగా నేర్చుకోవడానికి వెళ్ళిపోయేవారు. సైకిల్ మొదట ఫెడల్ తొక్కుతూ చాలా ఆనందం పొందేవారు. ఆ తరువాత సీట్ ఎక్కి ఇంకా ఆనందం పొందేవారు. ఇక్కడ మీరు తెలుసుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే, సైకిల్ మీద ఎన్నిసార్లు కిందన పడినా సరే మీరు ఆగిపోలేదు, మళ్ళీ మరో ప్రయత్నం చేశారు. ఎందుకంటే దాన్ని అడ్వెంచర్, సాహసంగా భావించారు కాబట్టి కేవలం గమ్యమే కాదు, గమనం కూడా మీకు ఆనందాన్ని ఇచ్చింది. సైకిల్ నేర్చుకునేటప్పుడు ప్రతి క్షణం మీరు ఎంజాయ్ చేశారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీరు ఆగిపోలేదు, ముందుకు వెళ్ళారు. ఇప్పుడు ఒక్కసారి దీన్ని మన నిత్య జీవితంలోకి తీసుకురండి. మీకు ఎదురయ్యే ప్రతి సంఘటనని కూడా సమస్యగా కాకుండా సాహసంగా భావించండి. భావిస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. దాన్ని చాలా ఉత్సాహంగా చేస్తారు, చాలా ఆనందంగా చేస్తారు. నేను ఈ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాను, ఇది ఒక సాహసం అనేటటువంటి ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. అర్థమెటిక్ ఒక సాహసం, హిస్టరీ ఒక సాహసం, రీజనింగ్ ఒక సాహసం, ఇంగ్లీష్ ఒక సాహసం అని చెప్పి ప్రతి సబ్జెక్ట్ని అడ్వెంచర్గా తీసుకుంటే దాన్ని నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. నేర్చుకొని ఎలాగైనా సరే దీంట్లో విజయం సాధించాలనేటువంటి ఆనందం పొందాలి అనేటటువంటి ఆలోచన నీలో వస్తుంది. గుర్తుంచుకోండి, మీరు విజయం సాధిస్తే ఆనందం, ఒకవేళ ఓడిపోయినా బాధ ఉండదు, మళ్ళీ మరో ప్రయత్నం చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
పర్వతాలని అధిరోహించేటటువంటి వాళ్ళు, పర్వతం వచ్చి ఈ వ్యక్తితో చెబుతుందండి, రా నువ్వు నా పర్వతం ఎక్కు, నన్ను ఎక్కు అని చెప్పేసి పర్వతం ఏదైనా అడుగుతుందండి? లేదు. పర్వతారోహకుడు తానే వెళ్ళి పర్వతాన్ని అధిరోహించాలి అనుకుంటాడు. ఎప్పుడైతే మీరు సాహసం అనుకున్నారో, సమస్యలను మీరు ఆహ్వానిస్తారో, పనుల్ని మీరు ఆహ్వానిస్తారో, పని చేయడానికి ఉత్సాహపడతారో. ఒక పర్వతారోహకుడు పర్వతాన్ని అధిరోహిస్తున్నప్పుడు ఎన్నిసార్లు పడ్డా, ఎన్ని గోతులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే చివరికి పర్వతాన్ని అధిరోహించేస్తాడు. అధిరోహించిన తర్వాత ఏం చేస్తాడండి? ఆగిపోడండి. అంతకంటే ఎత్తైన పర్వతాన్ని అధిరోహించడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తాడో. అంటే మీరు ఒక విజయాన్ని సాధించిన తర్వాత ఇంకా విజయాలు సాధించాలనేటువంటి ఆలోచనతో ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో కాబట్టి విద్యార్థులారా, జీవితాన్ని సమస్యగా కాకుండా సాహసంగా తీసుకుంటే కలిగేటటువంటి మరో ముఖ్యమైన ప్రయోజనం ఏమిటి అంటే, మీరు మీ శక్తి సామర్థ్యాలని 100% కాదు 1000% ఉపయోగించుకుంటారు. మీ యొక్క పూర్తి దృష్టి, ఏకాగ్రత, మీ పంచేంద్రియాలు కూడా మీరు చేసే పని మీదే ఉంటాయి. ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. మీకు మీరే ప్రోత్సహించుకుంటారు, మీకు మీరే ప్రతి పనిని చేయటానికి సిద్ధపడతారు. సో మీరు జీవితాన్ని ఇక నుంచి సాహసంగా భావించండి, విజేతలుగా నిలవండి. ఈ విధంగా మీరు భావిస్తే గెలిపే కాదు, వాటమి కూడా మనకు ఆనందాన్ని ఇస్తుంది, ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది, మరో ప్రయత్నానికి ప్రేరణ ఇస్తూ ఉంటుంది. సో గెలిచినా ఆనందమే, ఓడినా ఆనందమే అనేటటువంటి పాజిటివ్ మైండ్ మన బ్రెయిన్లో వస్తుంది. మీరు గెలవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.